రండి, మీరు ఇటు రండి, మీరు ఇటు రండి, రండి రిషి సార్.
రీసెంట్గా కళామందిర్ బిగ్ సేల్లో రిషి వసుధ వసుధారను జంటగా తీసుకొచ్చి అందరికి సడన్ సర్ప్రైజ్ చేసి చేసుకుంటూ వచ్చారు అభిమానులు. ఇది చూస్తున్న అభిమానులు అందరూ చాలా సంతోషం పడుతూ మీరు ఎప్పుడు కూడా రియల్ లైఫ్లో కూడా ఇలా జంటగా ఎప్పుడు కలిసి ఉండాలని మేము ఎప్పుడూ కోరుకుంటున్నామంటూ అభిమానులు కామెంట్లో తెలియజేసుకుని వస్తున్నారు. సీరియల్లో టామ్ అండ్ జెర్రీ లాగా ఉండే వీళ్ళిద్దరు రియల్ లైఫ్లో భార్య భర్తలు అవుతే బాగుంటుంది అంటూ అభిమానులు ఎప్పటికప్పుడు వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసుకు తెలియజేసుకుంటూ వస్తున్నప్పటికీ రీసెంట్గానే హైదరాబాద్లో కళామందిర్లో బిగ్ సేల్లో వీళ్ళిద్దరిని జంటగా కలిసి తీసుకొచ్చారు. ఇది తీసుకొచ్చి ఇదంతా చూస్తున్న అభిమానులు చాలా హ్యాపీగా ఉంది. మీ ఇద్దరు కూడా మీ కాబోయే ముందు త్వరలో కాబోయే మీ పెళ్లి షాపింగ్ కూడా ఇలాగే చేయాలి అని మేము కోరుకుంటున్నామంటూ వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేసుకుంటూ వస్తున్నారు. రిషి వసుధార కూడా ఆ డ్రెస్ గురించి కూడా ట్రెడిషనల్ లుక్ గురించి తన మాటల్లో చెప్పుకుంటూ వస్తే వాళ్ళందరినీ బాగా ఆకట్టుకున్నాయి ఆ మాటలు. ఈ అవుట్ఫిట్లో ఇద్దరు కూడా చాలా చూడ చూడడానికి చూడముచ్చటగా ఉన్నారు. బ్యూటిఫుల్ కపుల్ అంటూ వాళ్ళ అభిప్రాయం తెలియజేసుకుంటూ వస్తున్నారు. రిషి వసుధార సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని వీడియోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.